ఒక పిల్లవాడు రోజు స్విమ్మింగ్ పూల్ వద్దకు వెళ్ళి అక్కడ ఈత కొట్టే వాళ్ళని చూస్తూ ఉంటాడు. అతను కూడా ఈత కొట్టాలి అని అనిపించి ఈత ఎలా నేర్చుకోవాలి అంటూ పుస్తకాలు చదువుతాడు. రోజు వెళ్ళి ఈత కొట్టే వాళ్ళను చూస్తాడు. కానీ ఆ పిల్లవాడికి ఈత రాదు. దీనికి కారణం ఏమిటో తెలుసా? ఆ పిల్లవాడు ఈత రావటానికి థియరాటికల్గా అన్ని వేస్ని పరిశీలించాడు. కానీ ఈత కొట్టడానికి ప్రాక్టికల్గా ఎప్పుడూ ప్రయత్నించలేదు. కేవలం మునిగిపోతానేమో అనే భయంతో. మనం కూడా కష్టాలు వచ్చినప్పుడు దానికి ఎదురీది ఆ కష్టాన్ని జయించడానికి ప్రయత్నించకుండా ఒడ్డు దగ్గరే నిలబడి చూస్తే ఏదో ఒక రోజు ఆ కష్టం మనల్ని ముంచివేస్తుంది. ప్రతి ఒక్కరూ కష్టాలన్నీ నాకే వచ్చేస్తున్నాయి అని అనుకుంటారు. కానీ having no problem is a big problem అన్న జీవిత సత్యాన్ని మర్చిపోతున్నాం. ఇది ఎలా ఉంటుందంటే, ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళి నాకు క్వశ్చన్ పేపర్ వద్దు, నేను ఆన్సర్స్ రాయను, కానీ నేను ఎగ్జామ్ పాస్ అయిపోవాలి అనే విధంగా ఉంటుంది. ఇహలోక జీవితం కొన్నాళ్ళు మాత్రమే. పరీక్షా లోకాన్ అంటూ ముండోకోపనిషత్తులో తెలియజేయబడింది. అంటే ఇది పరీక్షా జీవితం. జీవితం అంటే ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో సుఖాలు, దుఃఖాలు, విజయం, వైఫల్యం అన్నీ వస్తాయి, వెళ్ళిపోతాయి. ఎవరి జీవితం సమస్యలు లేకుండా లేవు. మన మహనీయులు శ్రీరాముల వారు, శ్రీకృష్ణుల వారు, యేసుక్రీస్తు వారు, మహమ్మద్ ప్రవక్త వారు, ఇంకా ఎందరో ఫ్రీడమ్ ఫైటర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరి జీవితాల్లోనూ కష్టాలున్నాయి. శ్రీరాముల వారి జీవితంలో రాజ్యం పొందే సమయంలో పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసానికి వెళ్ళారు. తరువాత తండ్రి మరణం, సీతాదేవి అపహరణ, ఇంకా ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నారు. అలానే శ్రీకృష్ణుల వారైనా, యేసుక్రీస్తు వారైనా, మహమ్మద్ ప్రవక్త వారైనా, ఇలా ఎవరి జీవితంలోనైనా వారి జీవితంలో కష్టాలు లేవు అని మనం చెప్పగలమా? మరి అటువంటి మహనీయుల జీవితంలో కూడా వాళ్ళు కష్టాలను ఎదుర్కొన్నారు అంటే వారు మనకిచ్చే సందేశం ఏమిటంటే, మన జీవితంలో కష్టాలు సహజం, కానీ వాటిని అధిగమించే ధైర్యం, విశ్వాసం, సహనం ఉంటే మనం విజయాన్ని సాధించగలం. చరిత్రలు, మన ధార్మిక గ్రంథాలు దీనికి అద్భుతమైన సాక్ష్యాలు. సుఖం, దుఃఖం వంటి జీవన సమస్యలు తాత్కాలికమైనవి అంటూ భగవద్గీత శాస్త్రం బోధిస్తుంటే, ఈ లోకంలో సమస్యలు ఖచ్చితంగా అనుభవించాలి అని బైబిల్ స్టేట్మెంట్ ఇస్తుంది. ఇంకా ఖురాన్ గ్రంథంలో ఆ దైవం మన శక్తి సామర్థ్యాలకు మించిన భారాన్ని మనపై మోపడు అంటూ ఖురాన్ గ్రంథం తెలియజేస్తుంది. ఇంకా మన ఉపనిషత్తుల్లో కూడా పరీక్షా లోకాన్, ఇది ఒక పరీక్షా జీవితం అంటూ మన ధార్మిక శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి.
సమస్యలు మన జీవితానికి అర్థాన్నిస్తాయి. మహాత్మా గాంధీ వారు ఒక విషయాన్ని తెలియజేశారు. బలమైన మనిషి అంటే కష్టాలు రానివాడు కాదు, వచ్చిన కష్టాలను జయించిన వాడే బలమైనవాడు అని చెప్పారు ఆయన. అలానే థామస్ అల్వా ఎడిసన్ మనందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన పదివేల సార్లు బల్బుని కనిపెట్టడంలో మీరు విఫలమయ్యారు కదా అని ఆయన్ని అడిగితే, నేను టెన్ థౌజండ్ వేస్ని కనిపెట్టాను బల్బుని ఇలా తయారు చేయకూడదని. కాబట్టి నేను ప్రతి అడుగులోనూ నా సమస్యను నా ప్రగతికి మెట్టుగా వేసుకున్నాను అని అన్నారాయన. కాబట్టి ఒకసారి ఆగి ఆలోచించండి. మన జీవితంలో సమస్యలు శాశ్వతం కావు. వాటిని అధిగమించడానికి మన ఆత్మవిశ్వాసం, దేవునిపై భరోసా ఉండాలి. కష్టాలు కలకాలం ఉండిపోవు. జై హింద్.